ఇంకా విషయాల్లోకి వెళ్తే ఈ పేషెంట్ పేరు ఒక మహిళ పేషెంట్ అన్నమాట. ఏజ్ 50 సంవత్సరాలు. ఆమె పేరు సిహెచ్ రమణమ్మ, రమణ. మన ప్రకాశం జిల్లాలో చాలా దగ్గర గ్రామంలో నుంచి వచ్చారు. మన హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎలా ఉందంటే ఆమెకి కళ్ళు పసికర్లతో వచ్చిందనమాట. బాగా పచ్చగా ఉన్నాయి. యూజువల్గా పసికర్లని మేము బయోకెమికల్ టెస్ట్ సీరం బిలిరుబిన్తో కొలుస్తాము. మామూలుగా అయితే సీరం బిలిరుబిన్ 1 మిల్లీగ్రామ్ ఉంటుంది, మహా అయితే 1.2 ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండటానికి లేదు. సో మన దగ్గరకు వచ్చినప్పుడు సీరం బిలిరుబిన్ 20 మిల్లీగ్రాములు ఉంది. ఉండాల్సిన దానికంటే 20 రెట్లు ఎక్కువగా ఉంది సీరం బిలిరుబిన్ అనేది. కళ్ళు పచ్చగా ఉన్నాయి, చేతులు కూడా కొంచెం పచ్చగా, కొంచెం స్కిన్ కూడా కొంచెం ఎల్లో టింజ్ ఉన్నది. ఆకలి లేకపోవటము, ఏదన్నా అన్నం కనుక ఏదన్నా చూసినప్పుడు వికారంగా ఉండటము, ఆ సెన్సేషన్తో రావటము, కొంచెం కడుపులో నొప్పి, బాధ, అలాగే కొంచెం కడుపు ఉబ్బరము, అలాంటి లక్షణాలతో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి ఒక 15 రోజుల క్రితం రావటం జరిగింది. సో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇదేదో క్యాన్సర్ వ్యాధి ఉన్నది, క్యాన్సర్ లక్షణాల్లా కనపడుతున్నాయి అని చెప్పేసి ఈ పేషెంట్ని అనే రమణమ్మ అనే పేషెంట్ని, ఎందుకంటే ఒక చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మనకు ఒక 10 months 12 months back మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడాను ఒక క్యాన్సర్ సర్జరీ విభాగం కూడా స్టార్ట్ చేయటం జరిగింది. దాన్ని ఏమంటారంటే సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయరు ఫిబ్రవరిలో స్టార్ట్ చేయటం జరిగింది. సో డాక్టర్ కిషన్ గారు మీ అందరికీ నేను పరిచయం చేస్తున్నాను. ఈయన డాక్టర్ కిషన్ గారు అనమాట. ఈయన సర్జికల్ ఆంకాలజిస్టు, అంటే క్యాన్సర్ సర్జరీలో నిపుణుడు, అలాగే స్పెషలిస్ట్ అనమాట. ఇతను చదివిన చదువు ఏంటంటే ఎంబీబీఎస్ తర్వాత ఎంఎస్ జనరల్ సర్జరీ చేస్తారు. దాని తర్వాత సర్జికల్ ఆంకాలజీలో కూడాను చదివి 3 ఇయర్స్ చదివి దాని తర్వాత మన దగ్గర మన గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయటానికి మన లోకల్, ఇతను ఇక్కడ ఈ ఏరియా అతనే కాబట్టి ఆ అభిమానంతో మన గవర్నమెంట్ హాస్పిటల్ ఒంగోలుకి సేవలు అందిద్దామన్న ఉద్దేశంతో లాస్ట్ ఇయరు జరిగినటువంటి రిక్రూట్మెంట్ ఫిబ్రవరిలో మన government medical college, government general హాస్పిటల్లో చేరటం జరిగింది. సో డాక్టర్ కిషన్ గారు వచ్చిన తర్వాత క్యాన్సర్కి సంబంధించినటువంటి ఓపీ విభాగం స్టార్ట్ అవ్వటం అయితేనేమి, క్యాన్సర్ కేసులు చూడటం అయితేనేమి, అలాగే ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వసతులతో అంటే కొంచెము వేరే గుంటూరు, విజయవాడ లేకపోతే వైజాగ్లో అంటే ఆల్రెడీ క్యాన్సర్ విభాగాలు అక్కడ ఆల్రెడీ చాలా క్రితం నుంచే ఉన్నాయి కాబట్టి మనకు ఈ 10 నెలల క్రితమే స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఉన్నటువంటి లిమిటెడ్ వనరులతో చాలా చక్కగా చాలా క్లిష్టమైన ఆపరేషన్స్ గత 10 నెలల నుంచి చేస్తున్నారు. అందులో భాగంగా అంతకంటే క్లిష్టమైంది చాలా ముఖ్యమైనటువంటి ఆపరేషన్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ విశేషాలు మీకు చెప్పటానికి మేము మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాము. సో ఆ అమ్మాయి పేరు ఏంటంటే ఇందాక చెప్పాను కదా, రమణ అనే అమ్మాయి. రమణ అనే అమ్మాయి ఈత ముక్కల గ్రామం నుంచి వచ్చిందండి. కొత్తపట్నం దగ్గర ఈత ముక్కల గ్రామం నుంచి వచ్చింది. అది మీరు గమనించాల్సిన విషయము. సో పసికర్లు బాగా కళ్ళు పచ్చగా, పొట్ట ఉబ్బరము, ఆకలి లేకపోవటం, కడుపు నొప్పితో రావటం జరిగింది. సో డాక్టర్ గారికి ఆ కేసు రిఫర్ చేయడం జరిగింది. డాక్టర్ గారు ఆ కేసుని క్షుణ్ణంగా పరిశీలించి కావాల్సిన టెస్టులు చేసిన తర్వాత అది క్యాన్సర్ వ్యాధి అని తేలింది. క్యాన్సర్ వ్యాధి అనేది ఎక్కడ పుట్టిందంటే ప్యాంక్రియాస్ అంటారు. అంటే ప్యాంక్రియాస్ అనే గ్రంథికి క్యాన్సర్ వ్యాధి పుట్టడం జరిగింది. ఆ ప్యాంక్రియాస్ గ్రంథి తల, బాడీ, తోక అని ఉంటుంది. బాడీలో క్యాన్సర్ వ్యాధి గడ్డ రూపంలో పుట్టడం జరిగింది. అది అక్కడే ఉండకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి రక్తనాళాలు కూడాను అతుక్కుపోయిందనమాట. అంటే చాలా క్లిష్టంగా ఉంది. సో క్యాన్సర్ వ్యాధి ప్యాంక్రియాస్ గ్రంథిలో ఉంటే ఆపరేషన్ కొంచెం సులువే. అట్లా కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి రక్తనాళాలు కూడా పాకటం వలన, ఎందుకంటే ముట్టుకుంటే ఆ రక్తనాళం చిట్లిపోయే అవకాశం ఉంటుంది, ఆపరేషన్ టేబుల్ మీదే బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, పేషెంట్కి ప్రాణానికి ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. సో అలాంటి క్లిష్టమైన ఆపరేషన్ని మన ఒంగోలులో మన గవర్నమెంట్ హాస్పిటల్లో విత్ మనకున్నటువంటి అందుబాటులో ఉన్న సౌకర్యాలు, ఆపరేషన్ థియేటర్స్, బ్లడ్ బ్యాంకు అలాంటి సౌకర్యాలతో చాలా ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్ని మన డాక్టర్ కిషన్ గారు విజయవంతంగా నిర్వహించి 10 రోజుల క్రితం, దాని తర్వాత పేషెంట్ అంతా బాగున్న తర్వాత చక్కగా డిశ్చార్జ్ చేయొచ్చు అనే అభిప్రాయానికి వచ్చిన తర్వాత మేము ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నాము. సో ఈ ఆనందకరమైన విషయాన్ని పత్రికా ప్రముఖంగా మన ఒంగోలు అలాగే ప్రకాశం జిల్లా వాసులందరికీ ఈ విషయం తెలియజేయాలన్న ఉద్దేశంతోనూ మిమ్మల్ని అందరినీ మేము ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. సో నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే పేషెంట్ యొక్క కొంచెము ఆ జబ్బు డీటెయిల్సు, ఆ సర్జరీని ఏ విధంగా చేశామనే క్లుప్తంగా డాక్టర్ కిషన్ గారు మాట్లాడతారు. అలాగే ఈ ఆపరేషన్ సహకరించినటువంటి మత్తు డాక్టర్లు డాక్టర్ త్రినాథ్ గారు కూడా మాట్లాడతారు. సో ఇప్పుడు కిషన్ గారిని ఆర్ఎంఎం మేడం గారు, ఆర్ఎంఎం మేడం గారు తర్వాత ఓకే, ఇప్పుడు డాక్టర్ కిషన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నానండి.
ఇదిగో ఈమెనండి రమణమ్మ అంటే. ఈత ముక్కల గ్రామం నుంచి కొంచెం పసికర్లతో కడుపు నొప్పి, ఆకలి లేకపోవటము, కడుపుబ్బరము, కడుపులో గడ్డ రూపంతో వచ్చారు మన హాస్పిటల్కి. తదుపరి విషయాలన్నీ ఇప్పుడు డాక్టర్ కిషన్ గారు విలేకరులతో మాట్లాడతారు, మీడియా వాళ్ళతో. సార్.
యా, గుడ్ మార్నింగ్ అండి. పేషెంట్ మన దగ్గరికి ఎగ్జాక్ట్లీ ఒక 3 వీక్స్ బ్యాక్ వచ్చారు. జాండీస్తో వచ్చారు. ఆల్మోస్ట్ 20 ఉంది సార్ చెప్పినట్టు జాండీస్ లెవెల్స్. సో యూజువల్గా ఏంటంటే అంత లెవెల్స్ ఉన్నప్పుడు పేషెంట్ కూడా అసలు అప్పుడు నడిచే స్టేజ్లో రాలేదు. ఆమె వీల్ చైర్లో అసలు చాలా నీరసంగా నడుచుకుంటూ వచ్చారు. అసలు సర్జరీ కూడా తట్టుకుంటుందా లేదన్న డౌట్స్ ఉన్నాయన్నమాట మనకు అప్పుడు. సో పేషెంట్ని మనం అడ్మిట్ చేసి 3 వీక్స్ మనం పేషెంట్ని ఆప్టిమైజేషన్ అంటాం. అంటే ఏంటంటే సర్జరీకి తట్టుకునేలాగా వాళ్ళని క్రియేట్ చేస్తాం అనమాట. అంటే వాళ్ళకి ప్రోటీన్ పౌడర్ ఇచ్చి కానీ, ఇంజెక్షన్స్ ఇచ్చి కానీ అలా పేషెంట్ని తయారు చేసాం. సర్జరీకి 3 వీక్స్ మనకి లంగ్స్కి ఎక్సర్సైజ్ చేయిస్తాము. అలా 3 వీక్స్ బాగా ఎక్సర్సైజ్ చేయించి ఎప్పుడైతే మనకి మా సర్జరీ తట్టుకుంటారన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ప్లాన్డ్గా పోస్ట్ చేసాం అనమాట సర్జరీకి. ఎగ్జాక్ట్గా లాస్ట్ వెన్స్డే చేసాం ఇది. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో మామూలుగానే ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది చాలా డిఫికల్ట్ సర్జరీ. యూజువల్గా మనకున్న క్యాన్సర్ సర్జరీస్ అన్నింటిలో అతి పెద్ద సర్జరీ అనమాట. అందులోనూ రక్తనాళంలోకి స్ప్రెడ్ అయి ఉంది ఇది ఇనీషియల్గా. సో అది అటెంప్ట్ చేయాలి అంటే మనం చాలా యూజువల్గా ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇది చేయాలి అంటే వాళ్ళకి ఒక వాస్కులర్ సర్జన్, ఒక ఆంకో సర్జన్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, అలా ఒక 5-6 టీము, క్రిటికల్ కేర్ మొత్తం ఒక 10 మంది డాక్టర్స్ కలిసి చేస్తారనమాట. ఇప్పుడు మీరు అండ్ బిల్లు కూడా యావరేజ్గా నాకు తెలిసి ఇది ఇప్పట్లో ఇప్పుడు లెక్కేసిన 8 నుంచి 10 లక్షలు అవుతుంది యావరేజ్గా ఈ రకమైన సర్జరీ అనమాట, ఏ కార్పొరేట్లో తీసుకున్నా. సో అలాంటిది మనం ఇక్కడ విత్ అవైలబుల్ రిసోర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, ఇక్కడ లేవని కాదు, లిమిటెడ్ అని ఏం చెప్పలేము. బట్ ఏంటంటే మనం ఆల్మోస్ట్ అదే అవుట్కమ్. ఇప్పుడు ఇలాంటి పేషెంట్స్ మామూలుగా మీరు చూస్తుంటారు నెల రోజుల తర్వాత డిశ్చార్జ్ అని, అలా కాకుండా ఇప్పుడు మంచిగా ఏమో చాలా బాగుంది అంటే సర్జరీ అయిపోయిన 1 వీకే డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం మనల్ని. అండ్ ఈవెన్ ఏమో వెంటిలేటర్ మీద కూడా వెళ్ళలేదన్నమాట. అంటే సర్జరీ అంత మంచిగా అయింది. ప్లస్ సర్జరీ అప్పుడు కూడా మనకి అనస్థీషియా సపోర్ట్ బాగుండడం వల్ల సర్జరీ తర్వాత కూడా ఏంటంటే పేషెంట్కి అసలు నొప్పి మందులు వాడలేదు అసలు మనం ఎక్కువ. దానికి కారణం ఏంటంటే వెన్నుముక్కలో మనం ఒక ఇంజెక్షన్ ఇస్తాం అనమాట ఆపరేషన్కి ఒక 3-4 డేస్ తర్వాత. ఆ ఇంజెక్షన్ వల్ల అసలు పేషెంట్కి నొప్పి లేకుండా ఉండడం జరిగింది. ఈ కారణాలన్నింటి వల్ల మనం ఎగ్జాక్ట్గా 4-5 డేస్లో మనం పేషెంట్కి ఇప్పుడు నడిపించగలుగుతున్నాము. ఈవెన్ డిశ్చార్జ్ చేసే సిచ్యువేషన్ తీసుకొచ్చాను విత్ ఇన్ 1 వీక్లో. సో ఇది డెఫినెట్గా very good for news for the patient అనమాట ఇది. సో ఇది మనం ఇంకా సపోర్ట్ ఉండి జనాల్లోకి వెళ్తే ఇంకా పెద్ద సర్జరీస్ చేయొచ్చు మనం ఇన్కమింగ్ ఫ్యూచర్లో. ఓకే,
ఇలాంటి సర్జరీకి బయట చేయించుకోవాలంటే ప్రైవేట్, కార్పొరేట్లో ఎంత అవుతుంది?
రఫ్గా మీకు విజయవాడలో అయితే 6 to 7 lakhs అవుతుంది. హైదరాబాద్లో అయితే 8 to 10 lakhs దాకా అవుతుంది మీకు. ఎందుకంటే ఇది ఓన్లీ సర్జరీ కాదు, దీనికి వాస్కులర్ రీకన్స్ట్రక్షన్ ఉంటుంది, అది కూడా చేయాలన్నమాట దీనికి. అవన్నీ కలిపి డెఫినెట్గా it will cost around 6 to 10 lakhs ఓవరాల్గా, డిపెండింగ్ అపాన్ the hospital అనమాట. అది
ఇప్పుడు ఈ 10 మంత్స్లో ఎన్ని సంబంధించిన సర్జరీలు జరిగాయి.
ఈ 10 మంత్స్లో ఆల్మోస్ట్ మేజర్ క్యాన్సర్స్ 20 అయినాయి అండి. మేజర్ క్యాన్సర్స్ చిన్న చిన్నవి అవుతుంటాయి, అవన్నీ పక్కన పెడితే very major almost first in the state ఒక 4-5 అయినాయి మన దగ్గర. అవి next time we will discuss about that, మనం వాటి గురించి.
అంటే ఆల్రెడీ టోటల్గా ఇప్పటికి ఒక 20 దాకా చేస్తారు.
ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయింది తర్వాత జీజీహెచ్ నుంచి క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది బయట జనాలకి లేదు, అవేర్నెస్ లేదు.
ఎస్టాబ్లిష్ అయ్యి 8-9 మంత్స్ అయింది. అవును, అవేర్నెస్ ఉండట్లేదు.
దేనికి అంటే జీజీహెచ్ సూపరింటెండెంట్ గారి నుంచి రాలేదా లేకపోతే ఎట్లా ఏమైంది?
అంటే మీ బ్రాంచ్లో మీరు ఒకరేనా ఉంది ఇంకెవరన్నా ప్రజెంట్?
అంటే నేను ఒక్కళ్ళనే ఉంది, యాజ్ ఆఫ్ నేను ఒక్కళ్ళనే ఉన్నాను.
రేడియేషన్, కీమో ఇవన్నీ కూడా మనకి ఏమన్నా
ప్రస్తుతానికి అవైలబుల్ లేవు. దానికి మనం ఏంటంటే గుంటూరుతో టైఅప్ పెట్టుకున్నాము. పెట్టుకొని ఫ్రీగా అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తారు పేషెంట్స్ అంబులెన్స్లోనే. సో అది
ఇప్పుడు ఈవిడికి మరి తర్వాత కీమో
కీమోథెరపీ చేస్తారు
తర్వాత కీమో ఇవ్వాలి. ఇది అయిపోయిన తర్వాత రికవర్ అయిన తర్వాత కీమో ఇవ్వాలి.
అంటే మనకు అవైలబుల్
గుంటూరులో ఇప్పిస్తాం, కీమో వరకు గుంటూరులో ఇప్పిస్తాం యాజ్ ఆఫ్ నో. అది కూడా నాకు తెలిసి సార్ మొన్నే ప్రపోజ్ చేశారు, దానికి విత్ ఇన్ 6 మంత్స్లో స్టార్ట్ అవుతాయి డిపార్ట్మెంట్స్ కూడా, అవి కూడా ఇక్కడ మన దగ్గర రేడియేషన్ కూడా
కీమో రేడియేషన్ ఇవన్నీ
ఇక్కడ కూడా
ఇక్కడ కూడా మోస్ట్లీ.
అంటే ఏ కారణం చేత క్యాన్సర్ వచ్చింది?
యూజువల్ జెంటికల్ ఉంటాయి ఇలాంటివి. యూజువల్గా ప్యాంక్రియాస్ క్యాన్సర్ యూజువల్ మగవాళ్ళు ఏంటంటే స్మోకింగ్ ఉన్నప్పుడు వస్తుంది. ఆడవాళ్ళు ఏంటంటే యూజువల్గా అలవాటు మన కంట్రీస్లో ఉండదు కాబట్టి అంటే జెంటికల్గా అంటే ఏదైనా జన్యుపరమైన లోపాలు ఉన్నా కూడా వాటి వల్ల గడ్డలు వస్తుంటాయి అనమాట ప్యాంక్రియాస్ ఇలాంటి వాటిల్లో.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏమైనా ఉందా వీళ్ళకి?
యూజువల్గా ఉండదు, ఉండదు, అసలు సంబంధం ఉండదు.
వీళ్ళకు కూడా లేదండి.
జీరో కాస్టే కదా.
జీరో కాస్ట్ అండి, అబ్సల్యూట్లీ అంతా మనం ఫ్రీగా చేసాం మనకు అందుబాటులో ఉన్న వనరులతో. సో అందుకని అది మీరు మీడియా అంటే మీడియా ద్వారా చక్కగా ప్రజల్లోకి ఈ విషయం తీసుకెళ్ళండి. ఇది చాలా కాంప్లికేటెడ్ సర్జరీ. ఒక మన వైద్య శాస్త్రంలో ఆపరేషన్ చేసే శస్త్రచికిత్సా శాస్త్రంలో అత్యంత కాంప్లికేటెడ్ సర్జరీ ఇది ఒకటండి. ఉన్న 2-3 సర్జరీస్లో దీన్ని ఏమంటారంటే విపుల్స్ ఆపరేషన్ అంటారు. ఆ గడ్డను తీసేసి ప్లస్ 3 ట్యూబులతో కలపాలి దాన్ని. దీని తర్వాత సర్జరీ చేసిన తర్వాత ఇంకా ముఖ్యమైన కాంప్లికేషన్ ఒకటి ఉంటుంది. కలిపిన తర్వాత దాని నుంచి లీక్ అవుతుంది. కానీ డాక్టర్ గారు చేసిన బ్రహ్మాండమైన సర్జరీ వల్ల లీక్ కూడా లేదు. పేషెంట్ 7 రోజుల్లో రికవర్ అయ్యారు. That is also wonderful. ఇంకోటి, రక్తనాళం దెబ్బతిన్నది, అతుక్కుపోయింది క్యాన్సర్తో, అట్లా ముట్టుకుంటే చిట్లిపోతుంది. ఆయన నైపుణ్యంతో అది వరకు ఆయన చదివి వచ్చినటువంటి ఏది ఎంసీహెచ్ తర్ఫీదు పొందిన హాస్పిటల్ కానీ, తర్వాత నేర్చుకున్న ఫెలోషిప్ల ద్వారా కానీ, లేకపోతే స్పెషల్ ట్రైనింగ్ ద్వారా ఆయనకున్న అనుభవంతో ఇప్పుడు ఏం చేశారంటే రక్తనాళాన్ని అక్కడ దాకా కత్తిరించి మళ్ళీ కొంచెం తీసుకొచ్చి కలిపి బైపాస్ లాగా చేయటం అయింది. అంటే ఇప్పుడు ఒరిజినల్ క్యాన్సరే కాదు, ఒరిజినల్ ట్రీట్మెంటే కాదు, బ్లడ్ వెజల్ కూడా బ్లాక్ అవటం వలన అది కూడాను తీసుకొచ్చి రక్తనాళం దెబ్బతినకుండా మనిషికి ప్రాణాపాయం లేకుండా, ఎందుకంటే ఆపరేషన్ టేబుల్ మీదే ఏదైనా జరగచ్చు ఆ బ్లడ్ వెజల్ కనుక చిట్లిపోతే. సో ఇంత క్లిష్టమైన ఆపరేషను బ్లడ్ లాస్ ఎక్కువగా ఉంటుంది. ఆ సర్జరీ చేసేప్పుడు 4-5 లీటర్ల బ్లడ్ కూడా కావాల్సి వస్తుంది, 5-6 ప్యాకెట్స్ కావాల్సి వస్తుంది. సో ఇవన్నీ దాటుకుంటూ తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల ఫీవర్ వస్తుంటుంది, కుట్టేసిన కుట్లు పిగిలిపోయే అవకాశం ఉంటుంది, లోపల లీకు బయటకు వచ్చే, ఇవన్నీ దాటుకుంటూ ఇది ఒక సక్సెస్ఫుల్ సర్జరీ అనమాట. ఆ విషయంతోనే, ఆ ఆనందంతోనే మీ అందరినీ మేము పిలవటం జరిగింది. సో మా యొక్క ఆనందాన్ని మీకు షేర్ చేస్తున్నాం. మా ప్రజలు, మన ప్రకాశం జిల్లా పిల్లలు కూడా, ప్రజలకు కూడా షేర్ చేసి కొంచెం క్యాన్సర్ మీద గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాన్సర్ సర్వీసులు అందుతున్నాయి అని చెప్పి మీరు కూడా కొంచెం అందరికీ చెప్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. మన పేషెంట్స్ దూర ప్రాంతాలకి చెన్నైకో లేకపోతే వైజాగో గుంటూరో ఎటో పోకుండా ఇక్కడికే వచ్చే అవకాశం ఉంటుంది, ఉండదు. సో ఆ ఉద్దేశంతోనే కొంచెం పబ్లిక్లోకి ఈ మెసేజ్ తీసుకెళ్తారన్న ఉద్దేశంతోనే మీ అందరిని ఇక్కడ ఆహ్వానించి ఈ పేషెంట్ గురించి, ఈ జబ్బు గురించి మీ అందరికీ చెప్పడం జరిగిందండి. ఇది చాలా విజయవంతమైన ఆపరేషను. ఈ ఆపరేషను వల్ల ఎందుకంటే మనకు మనిషికి వచ్చే 5 క్యాన్సర్స్లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఒకటి. ఎందుకంటే వాళ్ళ కనుక ట్రీట్మెంట్ అందకపోతే 5 సంవత్సరాలు బతికే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురే ఉంటారు. దాని అర్థం ఏంటంటే చాలా డ్రెడ్ఫుల్ క్యాన్సర్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది. అలాంటి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ని మనం తొందరలో పసిగట్టి డాక్టర్ గారు ఎమ్మటే దాన్ని క్యాచ్ చేసి డయాగ్నోజ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన నైపుణ్యంతో చాలా మంచి సర్జరీ చేయటం వల్ల ఆమెకి పునర్జన్మ వచ్చింది. అదే కనుక ఒక 10 రోజులు లేట్ అయ్యింది, ఎందుకంటే 20 మిల్లీగ్రాములు ఉన్నటువంటి ఆ పసికలు ఇప్పుడు చూడండి ఆమె కళ్ళు ఆల్మోస్ట్ నార్మల్గా ఉన్నాయి. రీసెంట్ రిపోర్ట్స్లో దాదాపు 2 to 3 గ్రామ్స్కి వచ్చి మిల్లీగ్రామ్స్కి వచ్చింది పసికర్లు. ఇంకా స్లోగా ఇంకా 2 వారాల్లో అది కూడా నార్మల్కి వస్తుంది. అదే కనుక మన దగ్గరికి రాకపోతే ఈమె అటుపోయి ఇటుపోయి కొంచెం డిలే చేసినట్టయితే పేషెంట్కి ప్రాణానికి ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది అది. సో ఇది this is for your kind information.